ఏలూరు పవర్పేటలోని అంబికా దర్బార్ హాల్లో స్నేహం అసోసియేషన్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. తొలుత స్నేహం వ్యవస్థాపక అధ్యక్షులు అంబికా రాజా నూతన సంవత్సర కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా ఏలూరు అసెంబ్లీ టీడీపీ ఇన్ఛార్జి బడేటి చంటితో పాటు పలువురు నగర ప్రముఖులు, వివిధ పార్టీల నాయకులు, సంఘాల పెద్దలు అంబికా కృష్ణ, అంబికా రాజాలకు పుష్పగుచ్చాలను అందించి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. స్నేహం వ్యవస్థాపక అధ్యక్షులు అంబికా రాజా తనదైన శైలిలో చలోక్తులు విసురుతూ ఆహుతులకు ఆనందాన్ని పంచిపెట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అందరూ స్నేహతత్వంతో కలిసిమెలిసి ఉంటే అనుకున్న లక్ష్యాలను చేరుకోవచ్చునని పేర్కొన్నారు.
జరిగిపోకుండా బ్యాలెన్స్గా తీసుకెళ్తుంటారు. ఖచ్చితంగా ఇలా బ్యాలెన్స్తో ఆలోచన విధానం ఈసారి సక్సెస్ అవుతుందని నేను కోరుకున్నాను. వాళ్ళ వాళ్ళ మనసులో ఏముందో నాకైతే తెలియదు, కానీ వాళ్ళ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలి. అది నా పేరుతోటి గత 32 సంవత్సరాలుగా, గత 28 సంవత్సరాలుగా ఏలూరులో రకరకాల కార్యక్రమాలు చేస్తూ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కళాకారులందరినీ కూడా ఏలూరు తీసుకొచ్చి ఏలూరు వైఎంహెచ్ఆర్ డయాస్ మీద డ్యాన్సులు చేయిస్తూ, నృత్యాలు చేయిస్తూ అద్భుతమైనటువంటి వాళ్ళకి ప్రైజులు ఇప్పిస్తూ 28 సంవత్సరాల నుంచి నిరంతరాయంగా చేస్తున్నటువంటి హేమసుందర్ని ఖచ్చితంగా అభినందిస్తున్నాను. ఏలూరుకి పేరు ప్రఖ్యాతులు కళారంగంలో రావాలంటే దానికి ఇద్దరే ఇద్దరు కారణం. ఒకటి కేవీ సత్యనారాయణ, రెండు హేమసుందర్. వీళ్ళిద్దరూ కూడా రెండు కాళ్ళలాగా రెండు చక్కగా ముందుకు తీసుకెళ్తున్నారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఏలూరు యొక్క పేరుని జగద్విఖ్యాతం చేయడంలో వీళ్ళ తాలూకా పాత్ర చాలా ఉందని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరిన్ని కార్యక్రమాలు ఈ రకంగా చేయండి. మా యొక్క సహకారం మీకు ఎప్పుడూ ఉంటుంది. నమస్కారం. జనవరి 1, 2024 సంవత్సరం 2023లో అంతా బాగానే జరిగిందని మనం అనుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే దేశవ్యాప్తంగా అత్యద్భుతమైనటువంటి ప్రగతిని సాధించాం. మంచి 4వ స్థానంలోకి మన భారతదేశం వెళ్తోంది. 5వ స్థానంలో కూడా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ జనవరి 22వ 20వ తారీఖునేమో రామ జన్మభూమి అయోధ్యలో శ్రీరాముని యొక్క ఆ దేవాలయ ప్రతిష్టాపన కూడా జరుగుతూ ఉంది మోడీ గారి చేతుల ద్వారా. అలాగే మన కాశ్మీర్ ఇష్యూని కూడా సుప్రీంకోర్టు కొట్టి అవతల పారేసింది. అది ఖచ్చితంగా మేము అందరూ జోక్యం చేసుకోమని చెప్పేసి ఇక రాబోయే రోజులన్నీ కూడా మన దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా హిందూ మతాన్ని విశ్వసించే వాళ్ళందరికీ కూడా అద్భుతమైన రోజులు వస్తాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా నమ్ముకుంటున్నాను. అన్ని కులాలు అన్ని మతాలు ఒకటైనప్పటికీ కూడా హిందూయిజాన్ని కొంచెం తొక్కివేయబడింది, రకరకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. రాజకీయంగా కొన్ని పార్టీలు హిందూయిజాన్ని దెబ్బేయడానికి కూడా ప్రయత్నం చేశాయి. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత హిందూయిజానికి మళ్ళీ పునర్వైభవం వచ్చింది. పునర్వైభవం కాదు, ఇంతవరకు చక్కని రాని వైభవం కూడా ఈ రోజున మన భారతదేశంలో హిందూయిజానికి వస్తూ ఉంది.
యోగా క్లాస్ కానివ్వండి, మరొకటి కానివ్వండి, ఇవాళ ప్రపంచ నాయకుడు అయిపోయాడు. మొన్న ఎక్కడో నేను చూశాను, ఆయన ఫాలోవర్స్ 2 కోట్ల మంది ఉన్నారంట. ఒక ప్రధానమంత్రికి 2 కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారంటే it is not a joke. ఇతర దేశాల వాళ్ళు కూడా మన భారతదేశ ప్రధానికి పాదాలకు నమస్కారం చేసే స్థాయికి వచ్చారంటే మన భారతదేశ ఔన్నత్యం ఎంతగా పెరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి. ఏ రకమైనటువంటి యుద్ధ భావాలు కానీ ద్వేషభావాలు కానీ లేకుండా భారతీయులందరూ కూడా 140 కోట్ల మంది భారతీయులు కూడా ఒకే మాట మీద ఉంటే మనం ప్రపంచ దేశాలకి తలమానికం అవుతాం, ప్రపంచ దేశాలకి దిక్సూచి అవుతాం, ప్రపంచ దేశాల్లో ఆర్థిక విధానం అంటే ఏంటో ఇలా చూడండి అని చెప్పే స్థాయికి మనం ఖచ్చితంగా ఎదగబోతున్నాం. ఆ రకమైనటువంటి మంచి రోజులు ఈ 2024 సంవత్సరంలో వచ్చి మన దేశం మరింత అభివృద్ధి చెంది పారిశ్రామికంగా, వ్యావసాయికంగా, ఉద్యోగపరంగా అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆ భగవంతుని నేను ప్రార్థిస్తూ జై శ్రీరామ్.